హలో అందరికీ, welcome to my channel K L M ideas. ముందుగా నా వీడియోస్ని మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో తెలుగు వాళ్ళు ఎంతో ఇష్టంగా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కర్రీ వంకాయ బంగాళదుంప కర్రీ. ఈ కర్రీని చాలా ఈజీగా ఈ వీడియోలో తయారు చేసుకుందాము. అది కూడా కుక్కర్లో ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. యాక్చువల్లీ నేను పొటాటో ఫ్రై చేద్దామని చేస్తున్నాను. ఇక తాలింపు పెట్టి ఫ్రై చేస్తున్నాను. మా హస్బెండ్ వచ్చి ఫ్రై కాదు వంకాయ బంగాళదుంప కర్రీ చేయొచ్చు కదా అని అడిగారు. సో అందుకోసం నేను వంకాయలు కట్ చేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు అయితే ఈ కర్రీని కుక్కర్లో చేస్తే పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది వస్తుంది. సో that నేను ఎప్పుడు కుక్కర్లోనే చేస్తాను. సో ఈ టైంలో నా సిస్టర్ ఇన్ లాస్ వచ్చారు. సరదాగా కొంచెం సేపు మాట్లాడారు, కొంచెం అల్లరి కూడా చేశారు. మేము కూడా చేస్తాం వదిన వీడియోస్ అంటున్నారు. నేను వాళ్ళ మాటలు కూడా రికార్డ్ చేశాను, కానీ బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాయి. సో ఇంకా నేను మ్యూట్ చేసేసి మనం నెక్స్ట్ టైం చేద్దాము వీడియోస్ అని చెప్పాను. చూసారా, చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నారు. నేను ఆల్రెడీ ముందు చెప్పాను కదా పొటాటోస్ ఫ్రై చేద్దాం అనుకున్నాను అని చేస్తున్నాను అని. సో ఇప్పుడు కర్రీ అనుకున్నాను కదా, సో కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో కర్రీకి కావాల్సిన వంకాయలను కట్ చేసుకుంటున్నాను నేను. ఇలా కట్ చేసి పెట్టిన వంకాయలన్నీ వాష్ చేసుకొని ఇక కుక్కర్లో కర్రీ కోసం అన్నీ కలిపి పెట్టుకుందాం. సో దానికోసం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అలాగే బంగాళదుంపలు వన్ బై వన్ కుక్కర్లో వేసి కలిపి పెట్టాలి. పెద్ద ఆనియన్ కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పసుపు, తగినంత కారం, అలాగే సాల్ట్ కూడా తగినంత వేసి ఆయిల్ వేసి ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రెండు మీడియం సైజ్ టొమాటోస్, రెండు పచ్చిమిర్చి, అలాగే లాస్ట్లో half teaspoon garam masala, one teaspoon ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఒకసారి మొత్తం కలిపి కుక్కర్ మూత పెట్టి ఫోర్ విజిల్స్ రానివ్వాలి. స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత కంటే కూడా మనం ఒక్కొక్కటిగా వేస్తున్నప్పుడు ఇలా కలుపుకుంటూ ఉంటే అన్ని స్పైసెస్ అనేవి ముక్కలకు పడతాయి, కూర చాలా టేస్టీగా వస్తుంది. సో ఇలాగన్నీ కలిపి పెట్టుకున్న తర్వాత నేను ఈ మసాలా పౌడర్స్ యాడ్ చేసేటప్పుడు వీటి మీద పేరు రాసి పెట్టుకున్నాను చూసారా. ఈ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ మీదవే పేర్లు కట్ చేసేసి స్టిక్కర్ పెట్టి ఇలా అంటించేసాను, గుర్తుగా ఉంటాయని. సో అన్ని పౌడర్లో కన్ఫ్యూజ్ అవుతాం కదా, సో అందుకోసం నేను అలా రాసి పెట్టుకున్నాను. సో లాస్ట్లో ఇంకా కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు వదిలేసి తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి ఎంతో టేస్టీ అయిన వంకాయ బంగాళదుంప కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో దీనికి కొత్తిమీర వేయాల్సిన అవసరం లేదు, మసాలా పౌడర్స్ యాడ్ చేసాం కాబట్టి ఈ మసాలా పౌడర్ ఫ్లేవర్ అనేది సరిపోతుంది. సో చూసారు కదా ఎంత టేస్టీ అయిన కర్రీ మనకి రెడీ అయిపోయిందో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.